అనంతపూర్ సాయినగర్ మసీద్ కమిటీ తరపు నుంచి మాట్లాడుతున్నాము. ఇప్పుడు ముఖ్యంగా మా అనంతపూర్ పట్టణంలో ముస్లిం సోదరుల సంఖ్య ఎక్కువగా ఉంది. సో ఇది వరకు మాకు సైఫుల్లా అనే ఆయనకి రాజ్యసభగా ఒక్క సీటు మాత్రం ఇచ్చారు. సో చాలా దినాల నుంచి మా ముస్లిం సోదరులకు రాజ్యసభ సభ్యునిగా కానీ, ఎంపీగా కానీ, ఎమ్మెల్యేగా కానీ ఏదో ఒకటి ఇవ్వాలని కోరుకుంటున్నాము. సో మనము ముఖ్యంగా కోరుకుండేది మన ఇద్దరు వ్యక్తులకే అడుగుతున్నాము. సో మన జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ తరఫున, అది చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం తరఫున కోరుకుంటున్నాము. సో మా ఈ ఇద్దరు పార్టీల్లో ఎవరిచ్చినా మా ముస్లిం మైనార్టీ సోదరులు దాంట్లో పనిచేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఆల్రెడీగా కష్టపడుతూ పనిచేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి వాళ్ళని గుర్తించి ఇప్పటికైనా మా అనంతపూర్ పట్టణానికి మైనార్టీకి ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కేటాయించాలని ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి కోరుకుంటున్నాం.
అనంతపురం పట్టణ ప్రజలందరూ విజ్ఞప్తి చేయడం ఏమనగా, అయ్యా ఎమ్మెల్యే, ఎంపీ మన ఎన్నికలు సమీపిస్తుండగా ఇటు తెలుగుదేశం కానీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ ముస్లిం సోదరులకు ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇచ్చి ప్రాధాన్యత ఇచ్చి ముస్లిం ప్రజలందరికీ వైఎస్ఆర్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ముస్లిం అభ్యర్థులకు సీటు ఇచ్చి సహకరిస్తారని అందరికీ మనవి చేస్తున్నాము, మనవి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎక్కువ శాతం అనంతపురంలో ముస్లిం సోదరులు ఉన్నారు. అందువల్ల మా యొక్క ప్రాతినిధ్యాన్ని గుర్తించి మమ్మల్ని సహకరిస్తారని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.